అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. ఓటర్ మహాశయులారా, మర్చిపోకండి, మన ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. అలాగే మన అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి హరీష్ మాధుర్ గారి ఎన్నికల గుర్తు సైకిల్. హరీష్ మాధుర్ గారి ఎన్నికల గుర్తు సైకిల్. గాజు గ్లాసు గుర్తు మరియు సైకిల్ గుర్తుపై మోటార్ సైకిల్ ఎదురుకెళ్ళాలి, ట్రాఫిక్ కి అంతరాయం కలగకూడదు. మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి మన గిడ్డి సత్యనారాయణ గారు మీ ముందుకు ఇచ్చేస్తున్నారు. వారి ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. గాజు గ్లాసు గుర్తుపై బటన్ నొక్కి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన కోనసీమ ముద్దుబిడ్డ బాలయోగి గారు తనయుడు హరీష్ మాధుర్ గారి ఎన్నికల గుర్తు సైకిల్. సైకిల్ గుర్తుపై కూడా మీ యొక్క అమూల్యమైన అతి విలువైన ఓట్ల.